This is DLN Sastry, journalist. ఈ గుడి అతి పురాతనమైన గుడి. ఈ గుడి ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అభివృద్ధి చేసి, శుభ్రం చేసి, దానికి కొద్దిగా వైభవం తేవాలని చెప్పి తాపత్రయంతో కార్యక్రమం జరుపుతూ ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా కట్టడం జరిగింది. సరే, ఈ క్రమంలో ఎన్నో సమస్యలు వచ్చాయి. అన్ని సమస్యలను అధిగమించినాము. అందరూ సహకరించారు. దాతల సహకారం అనేది అద్భుతమైనది. ఈ క్రమంలో జరిగిన క్రమంలో సరే, దానికి వాస్తవం చెప్పడం తప్పేం కాదు. రాజకీయ గ్రహణం, రాజకీయ వాతావరణం మారింది. హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలి, హిందూ ధర్మాన్ని కాపాడాలి, దేవాలయాలను కాపాడాలి, దేవాలయాలను పరిరక్షించాలి, నుదుట బొట్టు పెట్టుకోవాలి, రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి, ఒక చేయి నమస్కారం సంస్కారం కాదు అటువంటి చెప్పుకున్నటువంటి వ్యవస్థలు ఉన్నప్పుడు ఎందుకు ఈ పరిస్థితి? ఈ గుళ్ళకు, గోపురాలకు, వీటి దగ్గర కూడా పంతాలు, పట్టింపులు, గుర్తింపు యావలు, మేము గుర్తింపు, నాకు గుర్తింపు కావాలని చెప్పి త్రాపడితే పడితే వ్యవస్థలు ఏ విధంగా కావాలి చెప్పండి. చూడండి, ఎంతో కష్టపడి దాతల సహకారంతో కష్టపడి ఒక ఆకారం తీసుకొచ్చి ఒక స్థాయికి తీసుకొస్తే ఈరోజు రాజకీయ గ్రహణం బట్టి ఈ పరిస్థితికి వచ్చింది. రాజకీయ వాతావరణం మారింది. ఏం సాధించినట్టు? ఎవరు ఇక్కడ ఏమి సాధించినట్టు? కాబట్టి మనం పోతాం, ఇవి శాశ్వతం. కాబట్టి కాస్త సహాయం చేసి సహకరిస్తే శాశ్వతంగా ఉండిపోతుంది. 10 కాలాల పాటు శాశ్వతంగా ఉండిపోతుంది. హిందూ సమాజం అర్థం చేసుకుంటుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాము.